దేవునికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. నేను మొన్న అయితే పాస్టర్ గారు ఫోన్ చేసి ఊరు వెళ్తామండి అని అయ్యగారు అంటే, వద్దమ్మ వెళ్ళొద్దు, దేవుడు వెళ్ళొద్దు అన్నారు. అయినా కానీ మళ్ళీ ఫోన్ చేసి అడిగితే వెళ్ళొద్దు అన్నారండి. మా ఆయన గారు అయితే వెళ్ళమన్నారు. ఇంకా మా ఆయన గారి మాట విని వెళ్ళామండి. మొన్న మంగళవారం అయితే మా పాప పడిపోయిందండి. మంచం మీద నుంచి పడిపోయి కింద పడిపోయిందండి. నేను కాలు పట్టుకున్నాను కానీ లేగలేకపోతున్నానని పడుకుని గావుగా లేసి ఎత్తుకుంటే, అమ్మ నా కళ్ళు తిరిగిపోతున్నాయి, నా కళ్ళు తిరిగిపోతున్నాయి అన్నదండి. అనగా గావుగా ముఖం కడిగి తల మీద నీళ్ళు వేసి మళ్ళీ మా మధ్య గారికి ఫోన్ చేస్తే గావుగా డాక్టర్ గారిని తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఇంజక్షన్ చేయించి బిళ్ళలు వేసాక బాగానే ఉందండి. అది అయ్యాక మళ్ళీ నిన్న అయితే నాకైతే ఊపిరి ఆడలేదండి, అసలే పడుకున్నాను. ఊపిరి ఆడకపోతే పాస్టర్ గారికి ఫోన్ చేశానండి. పాస్టర్ గారికి ఫోన్ చేస్తే పాస్టర్ గారు నాకు అసలు ఊపిరి ఆడట్లేదండి, పట్టేసినట్టుందండి అంటే పాస్టర్ గారు అమ్మ మేము వెళ్ళొద్దన్నాను, మీరు వెళ్ళారు, దేవుడు మాట లెక్క చేయకుండా వెళ్ళారు మీరు అన్నారు. ప్రార్థన చేయనమ్మా అన్నారు. మళ్ళీ పాస్టర్ గారు మళ్ళీ ప్రార్థన చేసి, అమ్మ రేపు వస్తారు కదా ప్రార్థన చేస్తాను నేను మీకు, మీరు రండి అన్నారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మా పట్ల ఎంతో మేలు చేశారండి దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.